Swachhandhra corporation ఖాతాలో మిగిల్చింది 7 కోట్లు మాత్రమేనని, 5 నెలల జీతాలకు మాత్రమే సరిపోతాయని AP deputy CM Pawan Kalyan serious అయ్యారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కార్యక్రమాలపై పవన్ కళ్యాణ్ సచివాలయంలో తన ఛాంబర్లో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షలో ఈ కార్పొరేషన్ కు సంబంధించి పలు కీలక అంశాలపై చర్చించారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఖాతాలో మిగిల్చింది 7 కోట్లు మాత్రమేనని, 5 నెలల జీతాలకు మాత్రమే సరిపోతాయని, అసలు నిధులు ఏమయ్యాయంటూ పవన్ ప్రశ్నల వర్షాన్ని కురిపించారు. నిధుల గోల్మాల్పై ఆ కార్పొరేషన్ అధికారులు వివరాలు చెబుతుండగా పవన్ విస్మయం చెందారు. 2020-21 ఆర్థిక సంవత్సరంలో 2092 కోట్లు నిధి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటూ ప్రశ్నించారు. కార్పొరేషన్ నిధులు ఎటు మళ్లించారంటూ పవన్ నిలదీశారు. నిధుల మాయంపై వివరణ ఇవ్వాలంటూ అడిగారు. నిధులు ఎటు వెళ్లాయని, ఏం చేశారో సవివరంగా విచారణ చేయాలంటూ పవన్ కీలక ఆదేశాలు జారీ చేశారు. కార్పొరేషన్ నిధులను ఏ విధంగా మళ్లించారు, ఆ నిధులన్నీ ఏమయ్యాయి, 7 కోట్లు మాత్రమే మిగిలాయి, 5 నెలల జీతానికి మాత్రమే సరిపోతాయి, నెక్స్ట్ ఏం చేయాలి, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ అధికారులు నిలదీశారు. ఆ సొమ్మంతా, నిధులంతా ఏమయ్యాయంటూ కూడా పవన్ అధికారులను వివరాలు అడిగి తెలుసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి దుర్గా లైవ్ లో జాయిన్ అవుతున్నారు. దుర్గా ఫోన్లో సిద్ధంగా ఉన్నారు. దుర్గా,
ఈ రోజు స్వచ్ఛాంధ్రపై జనసేన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమీక్ష నిర్వహించారు. ఈ రోజు మధ్యాహ్నం అధికారులతో ఆయన మంగళగిరిలో ఉన్నటువంటి నివాసంలో ఈ సమీక్ష అనేది చేయడం జరిగింది. అయితే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కి సంబంధించి నిధులు వినియోగానికి అలాగే అక్కడ ఉన్నటువంటి నిధులు మళ్లింపుకు సంబంధించి పవన్ కళ్యాణ్ సీరియస్ అయ్యారు. అధికారులను ప్రశ్నించినటువంటి పరిస్థితి. ఎందుకంటే 2020-21 నాటికి 2000 కోట్లు పైగా నిధున్నటువంటి ఈ స్వచ్ఛ ఇప్పుడు కేవలం 7 కోట్లు మాత్రమే నిధులు ఉండటంతో ఆయన పూర్తిగా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఈ నిధులన్నీ కూడా ఏమయ్యాయి, ఎవరికి ఏ పథకాలకు లేదంటే ఏ అవసరాలకు మళ్లించారనే అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాలంటూ కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. నిధులు మళ్లింపుకు గల కారణాలు ఏంటి, ఎవరి ఆదేశాల మేరకు ఈ నిధులు మళ్లించడం జరిగిందనే దానికి సంబంధించి కూడా పూర్తిగా వివరాలు ఇవ్వాలంటూ కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. అయితే ఈ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి స్వచ్ఛ భారత్ లో భాగంగానే ఈ కార్పొరేషన్ ని ఏర్పాటు చేశారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆ ఉద్దేశాలు, ఆ ఆశయాలన్నీ కూడా ఇలా నిధులు మళ్లింపు చేసినట్లయితే కార్యక్రమాలు ఏ విధంగా నిర్వహించాలి, ముఖ్యంగా పారిశుద్ధ్యం అలాగే ఆరోగ్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఈ కార్పొరేషన్ ద్వారా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో నిధులు మళ్లించినట్లయితే కార్పొరేషన్ నుంచి ఎలాంటి కార్యక్రమాలు కూడా నిర్వహించడానికి అవకాశం ఉండదు. ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే నిధులు 7 కోట్లు ఉన్నాయి, 7 కోట్లు కేవలం 5 నెలలు మాత్రమే ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి మాత్రమే సరిపోతాయి. ఇక కార్యక్రమాలు ఏ విధంగా నిర్వహించాలంటూ కూడా పవన్ కళ్యాణ్ అధికారులను ప్రశ్నించినటువంటి పరిస్థితి ఈ రోజు జరిగినటువంటి సమీక్షలో మనకి కనిపించింది. అయితే ఈ నిధుల మళ్లింపుకు సంబంధించి ఈ కార్పొరేషన్ గత 5 ఏళ్ల నుంచి చేసినటువంటి కార్యక్రమాలకు సంబంధించి పూర్తిగా మరోసారి సమీక్ష చేపడతానంటూ కూడా పవన్ కళ్యాణ్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. వచ్చేసారి జరిగే రివ్యూకి పూర్తి స్థాయిలో నివేదికతో పాటు ఆధారాలన్నీ కూడా తీసుకురావాలంటూ కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేసినటువంటి పవన్ కళ్యాణ్ నిధుల మళ్లింపుకు సంబంధించి చాలా సీరియస్ గానే ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. కృప,
మరి అధికారులు ఏం చేయబోతున్నారు దుర్గా? ఇప్పటికే ఆ నిధులన్నీ కూడా ఏమయ్యే దానిపై సమగ్ర నివేదిక కోరుతున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. సో అధికారులు ఇస్తున్నటువంటి వివరణ ఏ విధంగా ఉంది? ఎన్ని రోజుల గడువు కోరారు పూర్తి వివరాలు ఇవ్వడానికి?
అయితే గత 4 రోజుల క్రితం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులు, ముఖ్యంగా పంచాయతీరాజ్ అలాగే మున్సిపాలిటీలకు పంచాయతీలకు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి నిధులు, 15వ ఆర్థిక సంఘం నుంచి వస్తున్నటువంటి నిధులు, వీటి నిధులకు సంబంధించి ఆ మళ్లింపు కూడా జరిగినట్టుగా పవన్ కళ్యాణ్ గడిచినటువంటి ఆ పంచాయతీరాజ్ అలాగే గ్రామీణాభివృద్ధి శాఖల, దాంతోపాటు మున్సిపాలిటీ 3 శాఖల సంయుక్త సమావేశంలో అధికారులను ప్రశ్నించారు. అయితే సిఎఫ్ఎంఎస్ కి ఆయా నిధులు ఎందుకు బదిలీ జరిగింది, ఎందుకు మళ్లించారనే దానికి సంబంధించి కూడా పూర్తిస్థాయి నివేదిక ఇవ్వాలంటూ కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
Right
అయితే ఇప్పుడు తాజాగా ఈ రోజు స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ కి సంబంధించి కూడా నిధులు మళ్లింపు అనేది జరిగిందనేది పవన్ కళ్యాణ్ గ్రహించినటువంటి నేపథ్యంలో వీటికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి నివేదిక కూడా ఇవ్వాలన్నారు. త్వరలోనే మరొక రివ్యూ కూడా నిర్వహిస్తాం. పూర్తి స్థాయిలో నెక్స్ట్ జరిగే రివ్యూకి సంబంధించి అన్ని వివరాలతో కూడా రావాలంటూ కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేసినటువంటి డిప్యూటీ సీఎం ముఖ్యంగా 7 కోట్లు మాత్రమే ఉండడం పట్ల పూర్తిగా ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది.
right
కృప.
right Durga.